అందరికీ నమస్కారం ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై మూడవ తేదీ ఆదివారం రోజున కన్యా రాశి వారి అశుభ ఫలితాలను ఈ ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు కలిగిన మనోబలంతో ముందుకు సాగుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు అన్ని విధాల మేరైనటువంటి ఫలితాలు వెలువడడం ఆర్థిక లాభాలు ఏర్పడడం దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందినం నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడినం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ప్రారంభించేటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ కలుపుకొని పోతే మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం లభిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కీలక విషయాలలో అప్రమత్తంగా ఉంటారు కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్నది అనుకున్నట్లు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగినాం ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో విషయంలో కలదు మనోబలంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త బాధ్యతలు ఏర్పడిన వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు లక్ష్యం నెరవేరుతుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు కుటుంబ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు భూగృహ లాభాలు ఏర్పడిన తోటి వారి సహకారం లభిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వార్త మానసిక ప్రశాంతతను ఏర్పరుస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు అధికారులు మెచ్చుకుంటారు బంధువుల అనుకూలత ఏర్పడుతుంది లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు సకాలంలో పనులు పూర్తి చేస్తారు అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు తోటి వారి సహాయ సహకారాలు పరిపూర్ణంగా ఏర్పడిన ఉద్యోగంలో క్రమంగా పైకి ఎదుగుతారు మీ యొక్క మంచితనమే మీ యొక్క అభివృద్ధికి కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు ఆర్థికంగా శుభకాలం అనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా శుభ కాలం అనే చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు చేపట్టినటువంటి చేస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు కలిగి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును అవసరానికి ధనం లభిస్తుంది ఒక వ్యవహారంలో మీకు ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు అదే అదేవిధంగా శారీరక తగ్గుతుంది బంధువులతో వాదులాటకు దిగకపోవడం చాలా మంచిది అధికారులను మెప్పించడానికి కాస్త కష్టపడతారు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు అదే విధంగా ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఆటంకాలు తెలుగున కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అనారోగ్య సమస్యలు తెలుగున ధన వ్యవహారాలు కలిసి వస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటపోటులు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన చేపట్టినటువంటి పనుల్లో శ్రమ తగ్గుతుంది దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన చిన్ననాటి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు ఉద్యోగులకు పదోన్నతులు పెరిగినాయి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది దూరపు బంధువుల కలియక సంతోషాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఇంటా బయట నూతన విషయాలను తెలుసుకుంటారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలు సాఫీగా సాగిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందినం ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగిన అదేవిధంగా చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది పదోన్నతులు పెరగడం నిరుద్యోగులకు శుభవార్తలు అందినం సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు అదేవిధంగా మీ యొక్క కీర్తి పెరుగుతుంది సంఘంలో అనుకున్న దాన్ని సాధిస్తారు రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్ళు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు